తెలుగు ఆడియన్స్లో బాగా నాటుకుపోయిన పాత్ర ఏదైనా ఉందంటే అది గుప్పెడంత మనసు సీరియల్లోని రిషి పాత్ర. ఆ పాత్రలో mukesh gouda నటించడం కాదు, జీవించేశాడు. నిజానికి సీరియల్లో లవ్ ట్రాక్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్కు పెద్దగా కనెక్ట్ కాదు, కానీ కనెక్ట్ అయిందంటే ఓ మగిలి రేకులు, ఓ చక్రవాకం, ఓ గుప్పెడంత మనసు అవుతుందని అనేటట్టు చేశారు రిషి ధారలు. రిషి వసుధారల మధ్య లవ్ ట్రాక్ ఎంత బాగా పండిందంటే ప్రేమంటే ఇష్టం లేని వాళ్ళు, ప్రేమను దరికి చేరనివ్వని వాళ్ళు కూడా ప్రేమంటే ఇంత బాగుంటుందా అనేంతగా rishidhara ప్రేమను నింపేశారు. ఇక మదర్ సెంటిమెంట్ విషయానికి వస్తే రిషి జగతిల మధ్య మదర్ సెంటిమెంట్ guppedantha manasu serial ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టేస్తుంది. కంటతడి పెట్టిస్తూ టీవీలకు అతుక్కుపోయేటట్టు చేసింది. అయితే రిషి ఎప్పుడైతే గుప్పెడంత మనసు సీరియల్ నుండి తప్పుకున్నాడో లేక తప్పించారో కానీ అప్పటి నుండి వసుధారతో లవ్వు లేదు, జగతితో మదర్ సెంటిమెంటు లేదు. అయితే ఇదిగో వస్తాడు అదిగో వస్తాడు అంటూ రిషి చుట్టూనే కథ నడిపిస్తున్నారు. ఇక రిషి వచ్చే అవకాశం లేకపోవడంతో manu anupama ల చుట్టూ కథను నడిపిస్తున్నారు. ఇక vasudhara అయితే ఉందంటే ఉంది, లేదంటే లేదు అనుకోవాల్సిందే. కథలో కీలకమైన కథానాయకుడు కనిపించకుండా పోతే కథానాయకుని ఏమాత్రం ప్రాధాన్యత లేని పాత్రకి పరిమితం చేసి ఎక్స్ట్రా ప్లేయర్గా మార్చేశారు గుప్పెడంత మనసు సీరియల్లో. కానీ రిషి సీరియల్లోకి ఈరోజు కాకపోతే రేపైనా తిరిగి వస్తాడనే ఆశలైతే ప్రేక్షకుల్లో సన్నగిల్లలేదు. 3 నెలల్లో రిషి తిరిగి వస్తాడు, నేను తీసుకొస్తానని vasudhara శపథం చేయడంతో రిషి రావడం ఖాయమని ఫిక్స్ అయిపోయారు ప్రేక్షకులు. అయితే రిషి రావచ్చేమో కానీ రిషి పాత్రలో నటిస్తున్న mukesh gouda మాత్రం ఇప్పట్లో వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్కి రేటింగ్ పుంజుకుంది. ఎప్పుడైతే రిషి సీరియల్ నుండి తప్పుకున్నాడో అప్పుడు రేటింగ్ ఘోరంగా పడిపోయింది. కానీ ఎప్పుడైతే anupama మనుల మధ్య మదర్ సెంటిమెంట్ మొదలైందో అప్పటి నుంచి రేటింగ్ పుంజుకుంది. మధ్యాహ్నం టైంలో ప్రసారం అవుతున్నా కూడా టీఆర్పీ రేటింగ్తో గుప్పెడంత మనసు పూర్వ వైభవం వైపు పరుగులు తీసే విధంగా పుంజుకోవడం గమనార్హం. కాబట్టి రిషి రీఎంట్రీకి దారులు మూసుకుని పోతున్నట్టే. రిషి కథలోకి రీఎంట్రీ ఇస్తేనే గుప్పెడంత మనసుకి న్యాయం జరుగుతుంది. అయితే రిషి రావడం కూడా ఖాయమే, కానీ రిషి పాత్రలో mukesh gouda రావడం అయితే కష్టమే. ఎందుకంటే Serials నుంచి సినిమాల వైపు వెళ్ళాలని, ఓ మెట్టు పైకి ఎదగాలని అనుకుంటారు. కానీ సినిమా చేసి మళ్ళీ సీరియల్ వైపు ఓ మెట్టు దిగాలని ఎవ్వరూ అనుకోరు. ఒకవేళ రావాలనుకుంటే ఓ కొత్త సీరియల్తో మళ్ళీ రావచ్చేమో, కానీ గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషిగా మాత్రం రావడం డౌట్ అనుమానమే.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.